వాలి సుగ్రీవులు అన్నదమ్ములుగా మనకు తెలుసు. సుగ్రీవుడు అంటే వాలికి అమితమైన ప్రేమ. అలాగే వాలి అన్న సుగ్రీవుడికి చాలా గౌరవం. కానీ సుగ్రీవుని చూస్తే వాలికి చంపేంత కోపం ఎందుకు వచ్చింది? అన్నను చూడగానే ఆ పర్వతం మీదకి పారిపోయి దాక్కోవాల్సిన అవసరం సుగ్రీవుడికి ఎందుకు వచ్చింది? అసలు వాలికి సుగ్రీవులకి ఉన్న వైరం ఏమిటి అనే కారణాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు వాలి సుగ్రీవుల తండ్రి అయిన వృక్షరజస్సు వానర రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ వృక్షరజస్సుకి ఇంద్రుడు అనుగ్రహంగా వాలి జన్మించాడు. సూర్యుడి అనుగ్రహంగా సుగ్రీవుడు ఔరసపుత్రుడిగా జన్మించాడు. పెద్ద కొడుకైన వాలి తండ్రి ప్రేమను ఎక్కువగా పొందేవాడు. సుగ్రీవుడు కూడా చాలా కాలం వాలితో ప్రేమగా ఉండేవాడు. కొంతకాలానికి తండ్రి మరణించాడు. పెద్ద కొడుకు కాబట్టి వాలికి పట్టాభిషేకం చేశారు. సుగ్రీవుడు వాలి పట్ల వినయ విధేయతలతో భయభక్తులతో ఉండేవాడు. దుందుబి అనే రాక్షసుడి అన్నయ్య అయిన మయుడికి ఒక కుమారుడు ఉన్నాడు. వాడి పేరు మాయావి. ఆ మాయావికి వాలికి ఒక స్త్రీ సంబంధంగా వైరం వచ్చింది. ఆ కారణం చేత మాయావి ఒక రోజు రాత్రి కిష్కింధ ద్వారం దగ్గరికి వచ్చి గట్టిగా కేకలు వేసి, వాలి బయటికి రా, మనమిద్దరం యుద్ధం చేద్దాము అని పిలిచాడు. ఈ రోజుతో నిన్ను సంహరిస్తాను అన్నాడు. అప్పటి వరకు తన భార్యలతో సంతోషంగా కాలం గడుపుతున్న వాలి గబగబా బయటకు వచ్చాడు. అప్పుడు సుగ్రీవుడు కూడా బయటకు వచ్చాడు. ఆ మాయావి వాలి సుగ్రీవులను ఇద్దరినీ చూసి భయపడి పారిపోయాడు. అక్కడున్న స్త్రీలు ఎలాగూ వాడు పారిపోతున్నాడు కదా, ఇంకా విడిచిపెట్టమన్నారు వాలితో. కానీ శత్రువుని విడిచిపెట్టనని వాలి వాడి వెనకాలే పరిగెత్తాడు. అప్పుడు సుగ్రీవుడు కూడా వాలి వెనకాలే పరిగెత్తాడు. ఒక పెద్ద బిలంలోకి ఆ మాయావి దూరిపోయాడు. అక్కడికి వెళ్ళి సుగ్రీవుడు వాలి నిలబడ్డారు. అప్పుడు వాలి, సుగ్రీవా, నువ్వు ఈ బిలద్వారం దగ్గరే కాపలాగా ఉండు. నేను ఇందులోకి వెళ్ళి ఆ రాక్షసుడిని సంహరించి వస్తాను. నువ్వు నా తమ్ముడివి, చిన్నవాడివి, నా పాదాల మీద ఒట్టుపెట్టి చెబుతున్నాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి వాలి ఆ గుహలోకి వెళ్ళాడు. వాలి లోపలికి వెళ్ళి సంవత్సర కాలం గడిచిపోయింది. సుగ్రీవుడు బయట అలాగే నిలబడ్డాడు. చాలా కాలం తరువాత లోపల నుండి రాక్షసుల కేకలు వినిపించి నురగతో కూడిన నెత్తురు ప్రవహిస్తూ బయటకు వచ్చింది. అక్కడ వాలి మాట కానీ వాలి అలికిడి కానీ వినబడలేదు. బహుశా వాలిని రాక్షసులు సంహరించి ఉంటారు అనుకుని రాక్షసులు బయటకు వస్తే ప్రమాదమని సుగ్రీవుడు ఒక పెద్ద శిలను తీసుకువచ్చి ఆ బిలానికి అడ్డుగా పెట్టి వాలికి తర్పణాలు విడిచిపెట్టాడు. తరువాత రాజ్యానికి వచ్చి ఎవ్వరికీ తెలియకుండా శాస్త్ర ప్రకారం వాలికి చెయ్యాల్సిన కార్యక్రమాలను చేశాడు. కానీ ఆ విషయం మంత్రులకు తెలిసి రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు అని బలవంతంగా సుగ్రీవుని సింహాసనం మీద కూర్చుండబెట్టి పట్టాభిషేకం చేశారు. సుగ్రీవుడు చాలా ధర్మబద్ధంగా వాసర రాజ్యాన్ని పరిపాలిస్తూ కాలం గడుపుతున్నప్పుడు ఒకనాడు అకస్మాత్తుగా వాలి తిరిగి వచ్చాడు. అప్పుడు ఆయన ఎర్రనైన కళ్లతో సుగ్రీవుడు వంక చూశాడు.
మంత్రులని, స్నేహితుల్ని బంధించి కారాగారంలో వేశాడు. అప్పుడు సుగ్రీవుడు రెండు చేతులు జోడించి శిరస్సు వంచి, అన్నయ్య, నువ్వు లేక నేను అనాథనయ్యాను. నువ్వు తిరిగి రావడం వల్ల ఈవేళ నేను నాదుడున్న వాడినయ్యాను. నాకు ఎంతో సంతోషంగా ఉంది అన్నయ్య. నువ్వు మళ్ళీ సింహాసనం మీద కూర్చుని పూర్వం ఎలా పరిపాలించేవాడివో అలా పరిపాలించు. నేనెప్పుడూ పట్టాభిషేకం చేసుకుందామని అనుకోలేదు. బలవంతంగా మంత్రులు, పౌరులు నాకు పట్టాభిషేకం చేశారు. నేను నీకు శిరస్సు వంచి అంజలి ఘటిస్తున్నాను. ఇప్పటికీ నువ్వే ఈ వానర రాజ్యానికి రాజువి. అందుకుని రాజ్యాన్ని స్వీకరించు అన్నయ్య అన్నాడు. అప్పుడు వాలి, చీచీ పరమదుష్టుడా, నేను లేని సమయం చూసి నువ్వు పట్టాభిషేకం చేసుకున్నావు. నువ్వు పరమ దుర్మార్గుడివి అన్నాడు. మరునాడు జానపదులను, మంత్రులను, ఇతరమైన వానరులను పిలిచి ఒక పెద్ద సభను తీర్చాడు. నేను లోపలికి వెళ్ళాక మాయావి నాకు కనబడలేదు. ఒక సంవత్సర కాలం వెతికాక ఆ మాయావి తన బంధువులతో, స్నేహితులతో కనబడ్డాడు. నేను వాళ్ళందరినీ సంహరించాను. ఆ గుహంతా నెత్తురుతో నిండిపోయింది. నేను బయటికి వద్దాము అనుకున్నాను. కానీ వీడు శిలను అడ్డుపెట్టాడు. నేను ఎంతో కష్టంతో ఆ శిలను పక్కకు తీసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి వీడు రాజ్యాన్ని పరిపాలిస్తూ సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. కావాలనే నన్ను గుహలో పెట్టి రాజ్యాన్ని తీసుకున్నాడు. వీడిని ఎట్టి పరిస్థితులను ఆదరించకూడదు. రాజ్యం కోసమనే అన్నని హత్య చెయ్యాలని ప్రయత్నం చేసిన వాడు వీడు అని అన్నాడు. ఇంకా వీడిని ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా చంపి తీరతానని, వదిలిపెట్టకుండా చంపుతానని భూమండలమంతా తరిమాడు. కానీ శాపం వల్ల వాలి ఋష్యమూక పర్వతం మీదకు పోలేడు. అందుకనే సుగ్రీవుడు అక్కడ ఉండి తలదాచుకునేవాడు. ఈ విధంగా ఒక చిన్న అపార్థం వల్ల వాలి సుగ్రీవుల మధ్య పెద్ద వైరం ఏర్పడింది.